జై శ్రీమన్నారాయణ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది శ్లోకాలు శ్రవణ నక్షత్రానికి చెందినవి. ఇప్పుడు ఎనభై ఐదవ శ్లోక నామ అర్థాలు తెలుసుకుందాం. ఉద్భవ సృష్టికి భగవంతుడే కారణం, అయినా తనకు ఏ కారణం లేనివాడిగా ఉంటాడు. సుందరః అంటే మనోహరుడు, ఆనందాన్ని ఇచ్చేవాడు. సుందః దయార్ధ హృదయుడు. రత్ననాభః రత్నం వలె శోభించే నాభి కలవాడు. సులోచనః చక్కని నేత్రాలు కలవాడు, జ్ఞాననేత్రం ఉన్నవాడు. అర్కః పూజనీయులైన బ్రహ్మాది దేవతల చేత కూడా పూజింపబడేవాడు. ఇంకో అర్థంగా సూర్య భగవానుల్లోని తేజస్వరూపుడు కూడా. వాజసనః జీవులకు వాజములు అంటే వివిధ రకాలైన ఆహారాలు ఇచ్చి పోషించేవాడు. శృంగి అంటే ప్రళయ సమయంలో పెద్ద శృంగం గల చేప రూపాన్ని ధరించేవాడు. శృంగం అంటే కొమ్ము. జయంతః జయించువాడు. సర్వ విజయి సర్వజ్ఞాని, విజయవంతుడు భగవంతుడు. ఇప్పుడు ఎనభై ఆరవ శ్లోక నామార్థాలు విందాం. సువర్ణ బిందుః సువర్ణ రూపంలో ఉన్న అవయవాలు కలవాడు. అక్షోభ్య కలత చెందని నిశ్చలుడు. సర్వవాగీశ్వరీశ్వర బ్రహ్మ వంటి విద్యావేత్తలకు కూడా అధిపతిగా ఉండేవాడు. మహాదః గొప్ప సరస్సు వంటివాడు. మహాగర్తః మాయారూపం కలవాడు. మహాభూతః మహాస్వరూపుడు, భూత వర్తమాన భవిష్యత్ కాలాలకు కూడా అతీతమైన స్వరూపం కలవాడు. మహానిధి గొప్ప జ్ఞాన సంపదలతో శోభిల్లేవాడు. జై శ్రీమన్నారాయణ. ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది శ్లోక నామార్థాలు తర్వాత భాగంలో విందాం.